చేస్తున్నారు మీ ఎంప్లాయీస్, మన ఎంప్లాయీస్ అని కాదు, పబ్లిక్ సెక్టార్లో చాలా కంపెనీలు, తర్వాత బెంగళూరులో IT companies, వాళ్ళందరూ ఫేక్ క్లెయిమ్స్ ఎంప్లాయీస్ ని అడ్వైస్ చేయండి అని చెప్తే మనం అడ్వైస్ సర్క్యులర్స్ ఇస్తున్నాము. లాస్ట్ ఇయర్ కూడా సార్ చెప్పినట్టు మనం ఒక కాన్ఫరెన్స్ కూడా పెట్టించాం, వాళ్ళే వచ్చి చెప్పారు. ముఖ్యంగా ఫేక్ క్లెయిమ్స్ దేంట్లో క్లెయిమ్ చేయొచ్చు అంటే ఓల్డ్ ట్యాక్స్ రిజైమ్లోనే. ఓల్డ్ ట్యాక్స్ రిజైమ్ అంటే ఏంటంటే, న్యూ ట్యాక్స్ రిజైమ్ అంటే ఏంటంటే, ఓల్డ్ ట్యాక్స్ అంటే రేట్లు ఎక్కువ, డిడక్షన్స్ అలౌ చేస్తారు. రేట్ ఎక్కువ అంటే ఐదు ఐదు లక్షల వరకు మీకు అందరికీ తెలుసు, రెండు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్. ఒక్కసారి ఐదు లక్షలు దాటినంటే ట్వంటీ పర్సెంట్ ఓల్డ్ ట్యాక్స్. అదే పది లక్షలు దాటిన తర్వాత థర్టీ పర్సెంట్ ఓల్డ్ ట్యాక్స్. అయితే అక్కడ మనకి ఇల్లు కొంటే దాని మీద కట్టే వడ్డీ మీద వచ్చే రాయితీ ఇస్తారు, ఇంట్రెస్ట్ ఆన్ బారోడ్ క్యాపిటల్ అని, హోమ్ లోన్ అందరూ అంటారు, హోమ్ లోన్ హోమ్ లోన్. అలాగే పిల్లలు చదువుకుంటుంటే దానికి లోన్ తీసుకుంటే ఎడ్యుకేషన్ లోన్ దాని మీద రాయితీ ఇస్తారు. మనకి ఏదైనా ఇన్సూరెన్స్ ఉంటే హెల్త్ ఇన్సూరెన్స్ దాని మీద రాయితీ. అలాగే మనం దాచుకునే పిఎఫ్, విపిఎఫ్, అలాగే హౌస్ లోన్ ప్రిన్సిపల్, వీటి మీద కూడా ఇవన్నీ డిడక్షన్స్ వర్తించేదాన్ని ఓల్డ్ ట్యాక్స్ రిజైమ్ అంటారు. ఈ ఓల్డ్ ట్యాక్స్ రిజైమ్ లో ఈ డిడక్షన్స్ అన్ని క్లెయిమ్ చేస్తూ ఎంప్లాయీస్ ఏం చేస్తారంటే, మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మనకి కంపెనీలో స్టేట్మెంట్ సబ్మిట్ చేసినప్పుడు దానికి అనుగుణంగా మనం ఆ రాయితీలు ఇస్తున్నాం కంపెనీ తరఫున. ఇప్పుడు ఏదైతే ఈ రాయితీలు ఇస్తున్నామో ఓవర్ అండ్ అబౌవ్ రిటర్న్స్ లో క్లెయిమ్ చేస్తున్నారు అనేది ఒక అబ్జర్వేషన్ వాళ్ళ అనాలిసిస్ లో బయటపడింది. దానికి గాను వాళ్ళు కేస్ స్టడీ చేసి మన ఎంప్లాయీస్ ఎక్కడెక్కడ, మన ఎంప్లాయీస్ అంటే జనరల్ గా పబ్లిక్ సెక్టార్ లో ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎక్కడెక్కడ చేస్తున్నారంటే హెచ్ఆర్ఏ ఎగ్జామ్షన్ దగ్గర ఫేక్ క్లెయిమ్స్ పెడుతున్నారంట, హెచ్ఆర్ఏ ఎగ్జామ్షన్. తర్వాత ఇంట్రెస్ట్ ఆన్ బారోడ్ క్యాపిటల్, మీకు తెలుసు, హోమ్ లోన్ తీసుకున్నాను, దాని మీద రెండు లక్షలు వడ్డీ కడుతున్నాను, మాక్సిమం రెండు లక్షలు ఇస్తారు. దానికి ఏమి మనం రిటర్న్ వేసినప్పుడు దానికి ఏమి అటాచ్ చేయమని అడగరు. గతంలో అడిగేవాళ్ళు పదేళ్ళ క్రితం అన్ని అటాచ్ చేసేవాళ్ళు, ఇప్పుడు దానికి ఏం అడగరు, మనం రాసిందే ఫైనల్. అలాగే డిజేబిలిటీ, మా పిల్లల డిజేబుల్ ఎయిటీ డిడి అని ఉంటుంది, డిపెండెంట్ డిజేబిలిటీ, అందులో ఒక డెబ్బై ఐదు వేలు వస్తుంది. ఇంకా సివియర్ డిజేబుల్ ఉంటే లక్ష పాతిక వస్తుంది. వాళ్ళు అలా టిక్కులు పెట్టేయడం వల్ల ఎంప్లాయీకి నేను మీకు కట్ అయింది, మీకు ఎంత కట్ అయిందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రిఫండ్ ఇస్తా, మీరు నాకు ఎంత ఇస్తారు? ఇలాగ బయట నుంచి బెంగళూరు నుంచి మరి ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియదు కానీ ఇట్లా వచ్చి ఇలా ప్రలోభ పెట్టడం వల్ల మన ఎంప్లాయీస్ కూడా కొంతమంది, అందరూ కాదు, కొంతమంది ప్రలోభపడి సరే వస్తుందా అంటే వాళ్ళు మరి తెలిసి ఇది తప్పని తెలిసి చేస్తున్నారా, తెలియక ఇది నిజంగా మనకి ఎలిజిబుల్ ఏమో అని అనుకుంటున్నారో తెలియదు కానీ మొత్తానికి అలాగా చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దానివల్ల వచ్చే పర్యవసానం ఏంటంటే టూ హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ కట్టాలంట. అంటే ఉదాహరణకి యాభై వేలు మనం మినహాయించుకుంటే దానికి లక్ష రూపాయలు కట్టాలి.
పేరెంట్స్ ఎక్స్పెండిచర్ ఉంటుంది
అలాగే మీరు అన్నది ఎయిటీ డి, ఎయిటీ you కూడా ఉంది, సెల్ఫ్ డిసేబిలిటీ.
ప్రభుత్వ.
అతను డిసేబుల్ కాదు కానీ ఎయిటీ you tick పెడితే డెబ్బై ఐదు వేలు రాయితీ వస్తుంది. ఇలాగా ఓల్డ్ ట్యాక్స్ లో రకరకాల డిడక్షన్లు క్లెయిమ్ చేస్తే మనం ట్యాక్స్ తగ్గి, ఇది ఒక పద్ధతి. ఫేక్ క్లెయిమ్స్ అన్నది చేయకూడదు అనేది డిపార్ట్మెంట్ చెప్తుంది. వాళ్ళకి ఎలా కనుక్కుంటారంటే వాళ్ళకి ఏదో ఏ టెక్నాలజీ ఉంది, అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వచ్చింది, వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికన్నా లింక్ చేసుకోగలరు ఇన్ఫర్మేషన్. ఒక చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ సేకరించి ఏది ఫేక్ క్లెయిమ్ అన్నది వాళ్ళకి తెలిసిపోతుంది. కనుక ఎంప్లాయీస్ అందరికీ చేసే అడ్వైజ్ ఏంటంటే, ఎవరైనా చిన్న చితక ప్రొఫెషనల్స్ కాని వాళ్ళు చెప్పే మాట విని ప్రలోభపడి మాకు ఇంత డబ్బులు వెనక్కి వస్తాయి అంటే ఆశపడి దానికి తదనుగుణంగా రిటర్న్ వేస్తే మనమే నష్టపోతాం. ఎందుకంటే మన యూజర్ ఐడి మన పాస్వర్డ్తోనే వాళ్ళు వేస్తున్నారు. యాక్చువల్గా ఇన్కమ్ ట్యాక్స్ ప్రకారం వేస్తే ట్యాక్స్ రిటర్న్ ప్రిపేర్ ఒకరు ఉంటారు సార్ సపరేట్ సర్టిఫైడ్, వాళ్ళు వేస్తే వాళ్ళ ఐడి మెన్షన్ చేయాలి. వీళ్ళు ఎవ్వరు వాళ్ళు కాదు, టీఆర్పీస్ కాదు, వాళ్ళు వాళ్ళ ఐడీలు ఎక్కడ మెన్షన్ చేయరు. మీ పాన్ నెంబర్ తీసేసుకొని మీ పాస్వర్డ్ తీసుకొని వాళ్ళ ఈమెయిల్ ఐడి వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టేసి చేసేస్తుంటారు. అందుకే మేము అందరికీ నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ నేను చాలా మందికి చెప్తున్నాను, వెళ్తే చార్టెడ్ అకౌంట్ దగ్గరికి వెళ్ళండి, మీకు నాలెడ్జ్ ఉంటే మీరే వేసుకోండి, అంతేగాని ఇలాగ ప్రలోభపడి వేయద్దు. ఫామ్ సిక్స్టీన్కి మించి ఏదైనా డిడక్షన్ క్లెయిమ్ చేస్తే మీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే జాగ్రత్తగా ఫైల్ చేసుకొని వాళ్ళు అడిగినప్పుడు ఇవ్వండి. జెన్యున్ క్లెయిమ్గా చేసే వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదండి. ఎందుకంటే ఇల్లు కొనుక్కుంటాం కానీ ఇక్కడ ఇవ్వలేదు డాక్యుమెంట్స్, ప్రాబ్లం ఏముంది, మనం రిటర్న్లో క్లెయిమ్ చేయొచ్చు రెండు లక్షలు. మన దగ్గర ఇంట్రెస్ట్ సర్టిఫికేట్ దగ్గర ఫైల్లో పెట్టుకున్నాం, వాళ్ళు ఒకవేళ ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఈమెయిల్లోనే వస్తుంది మనకి, ఈ డాక్యుమెంట్ ఇవ్వండి అని మనం స్కాన్ చేసి పెట్టేస్తాం. వాళ్ళు ఇక్కడ అంతా ఈ ఫేస్ అయిపోయిందండి, ఎవరు పర్సనల్ గా మనల్ని పిలవరు, మనం వెళ్ళి వాళ్ళకి సంజాయిషి ఇచ్చుకోకూడదు, అంతా మనకి ఇన్కమ్ ట్యాక్స్ లాగిన్ లోనే వచ్చేస్తుంది. మీరు పలానా క్లెయిమ్ చేశారు, దీనికి సూటబుల్ డాక్యుమెంట్ అటాచ్ చేయండి, మనం అప్పుడు దాన్ని అటాచ్ చేసేస్తాం మన దగ్గర ఉంటే. లేకపోతే ఎక్కడి నుంచి చేస్తాం?
టీ తాగారు.
ఇది ఓల్డ్ ట్యాక్స్ రిజైమ్ ఇలాగ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి గవర్నమెంట్ ఏం చేసిందంటే గత మూడు సంవత్సరాల క్రితమే న్యూ ట్యాక్స్ రిజైమ్ అని ప్రవేశపెట్టిందండి. న్యూ ట్యాక్స్ రిజైమ్ లో ట్యాక్స్ మూడు నుంచి ఆరు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అంటే పదిహేను వేలు పడుతుంది. పదిహేను వేలు. ఆరు నుంచి తొమ్మిది లక్షల వరకు టెన్ పర్సెంట్ ట్యాక్స్ ముప్పై వేలు పడుతుంది. తొమ్మిది నుంచి పన్నెండు లక్షల వరకు ఫిఫ్టీన్ పర్సెంట్ పడుతుంది, నలభై ఐదు వరకు నలభై ఐదు వేలు వస్తుంది. అలాగే పన్నెండు నుంచి పదిహేను లక్షల వరకు మనకి ట్వంటీ పర్సెంట్ పడుతుంది, అంటే మీకు అరవై వేలు పడుతుంది. అంటే మనకి పదిహేను లక్షల వరకు డైరెక్ట్గా న్యూ ట్యాక్స్లో పడే రేటు ప్రకారం చూసుకుంటే మనకి లక్ష యాభై వేలు పడుతుంది ట్యాక్స్. పదిహేను లక్షల వరకు ఆదాయం ఉంటే లక్ష యాభై వేలు. అదే ఓల్డ్ ట్యాక్స్ రిజైమ్లో చూసుకుంటే మీకు పదిహేను లక్షల వరకు ఎంత పడుతుంది అంటే ఐదు లక్షల వరకు ఏమో పన్నెండు వేల ఐదు వందలు, తర్వాత అక్కడ నుంచి ఐదు నుంచి పది లక్షల వరకు ట్వంటీ పర్సెంట్ అంటే లక్ష రూపాయలు, తర్వాత పది నుంచి పదిహేను వరకు ముప్పై పర్సెంట్ అంటే లక్ష యాభై వేలు, లక్ష యాభై, లక్ష రెండు లక్షల యాభై వేలు, పన్నెండు వేల ఐదు వందలు, రెండు లక్షల అరవై రెండు వేల ఐదు వందలు. అంటే దానికి దీనికి మీకు లక్ష పన్నెండు వేల ఐదు వందలు తేడా ఉంది. అయితే దీంట్లో చెప్పుకోవాల్సింది ఏంటంటే అందరికీ పెద్ద సీనియర్సే కాబట్టి అందరికీ లక్ష యాభై వేలు సేవింగ్స్ ఉంటాయి ఎయిటీసీలో, పిఎఫ్ఏ దాటేస్తుంది. ఆ పిఎఫ్ని మనం మినహాయించుకుంటే ఆ గ్యాప్ అనేది తగ్గుతుంది. కానీ ఎట్లేదన్నా మనకి ఇచ్చిన రాయితీలు న్యూ ట్యాక్స్లో చాలా ఎక్కువ ఉన్నాయి. కనుక ఎంప్లాయీస్ ఎవరైనా మేము ఓల్డ్ ట్యాక్స్ పెట్టేశామండి లాస్ట్ ఇయర్ అంటే, లాస్ట్ ఇయర్ అంటే ఇరవై మూడు ఇరవై నాలుగుకి మేము కంపెనీలో ఆప్షన్ ఇచ్చింది ఓల్డ్ ట్యాక్స్ ఇచ్చాము అనుకుంటే రిటర్న్ వేసే టైంలో కూడా మనం న్యూ ట్యాక్స్లో వేసుకోవచ్చు. వేసుకుంటే డబ్బులు వెనక్కి వచ్చేస్తాయి, కట్ అయిన డబ్బులు వెనక్కి వస్తాయి. ఏ పేపర్ ఇవ్వకుండా ఓన్లీ ఇన్కమ్, దాంట్లో స్టాండర్డ్ ట్యాక్స్ యాభై వేలు మినహాయించుకొని హౌస్ లోన్ ఉండదు, ఎడ్యుకేషన్ లోన్ ఉండదు, మెడికల్ ఇన్సూరెన్స్ ఉండదు, ఏమీ చూపించము.
Transport allowance sir, transport allowance
అది already net అయిపోతుంది కదా, గ్రాస్ శాలరీ నుంచి తగ్గిపోతుంది. ఇంకా చూపించక్కడ మనం ఫామ్ సిక్స్టీన్ లో ఇచ్చిందే నెట్ ఇరవై ఒక్క వేల ఆరు వందలు కదా, కార్ అయితే ఇరవై ఒక్క వేల ఆరు వందలు, బైక్ అయితే పదివేల ఎనిమిది వందలు.
తగ్గిపోతుంది. నెట్
సార్, ఎన్పిఎస్ ఉన్నట్టుంది కదా ఎంప్లాయర్.
కంప్లీట్ చేశారు, కంప్లీట్ చేసి ఆరు ఉపద్వారం చెప్పేస్తే మీరు అంటే ఈజీగా ఉంటుంది చెప్పండి.
అప్పుడు ఈ ఈ న్యూ ట్యాక్స్ రిజైమ్ లో పెట్టుకోవడం వల్ల మీరు వెళ్ళినప్పుడు రిటర్న్ వేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పండి, నాకు ఏది బెనిఫిట్ ఒకసారి చూడు బాబు, ఇది నా ఫామ్ సిక్స్టీన్, నాకున్న సేవింగ్స్ ఇవి, ఇందులో ఉన్నవి, నాకు ఓల్డ్ బెస్టా న్యూ బెస్టా ఒకసారి చూడండి. కానీ వెళ్ళే వాళ్ళు మీరు జిరాక్స్ షాపు, ఇంటర్నెట్ షాపు వీళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకు ఉన్న జ్ఞానమే చాలా తక్కువ. దాంతో అదనపు సమస్యలు వస్తున్నాయి. తర్వాత కూడా నేను చెప్తాను ఒకటి రెండు ఇన్సిడెంట్స్. అయితే ఇప్పుడు ఈ విషయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త, ఫస్ట్ మీరు వెళ్ళే వ్యక్తి నాలెడ్జబుల్ పర్సనా కాదా రిటర్న్ వేసేటప్పుడు మీకు తెలిసి తెలియకపోతే కనీసం గాజువాక ఈ ఏరియాలోనే చార్టెడ్ అకౌంటెంట్స్ ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేసుకోండి. లేదు మీకే నాలెడ్జ్, మీ మీలోనే కొంచెం చదువుకొని నాలెడ్జబుల్ పర్సన్స్ ఉంటారు, లేదా మమ్మల్ని డౌట్ అడిగినా మేము చెప్తాం ఎలా వేయాలి, ఇది కరెక్టేనా కాదా అని, అలా చేసుకోండి. అది వ్యక్తిగతంగా ఈజీగా ఉంది, ఇది యూజర్ ఇంటర్ఫేసెస్ సార్. అది మామూలుగా one by one form sixty చూసి వేసుకోవచ్చు. కానీ ఎందుకు అంటే చార్టెడ్ అకౌంటెంట్ సంప్రదించడం మంచిది. వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టి చదువుకొని ప్రాక్టీస్ పెట్టుకున్నారు. సంవత్సరానికి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే దాని గురించి ఆలోచించుకుంటే వంద రూపాయలతో అయిపోతుంది కదా, లేదంటే యాభై వేలు వెనక్కి వస్తుంది, దాంట్లో పాతిక వేలు ఒక పదివేలు నాకు అతనికి ఇచ్చేస్తే నాకు ఒక నలభై వేలు వస్తున్నాయి కదా అనే ఆ ప్రలోభానికి గురి కావాలి. న్యూ ట్యాక్స్ రిజైమ్ అన్నది చాలా మంచి ఆప్షన్ అండి. మీరు రిటర్న్ వేసుకునే టైంలో దాని గురించి కూడా ఒకసారి ఆలోచించండి, వేసే వ్యక్తికి చెప్పండి, నాకు ఏది బెస్టో చూసి ఆ తర్వాత వెయ్యి, నాకు చెప్పు ఎంత పడుతుంది. ఇప్పుడు మీలో ఎవరికైనా డౌట్స్ ఉంటే ఒక రెండు విషయాలు చెప్పిన తర్వాత మీరు అడుగుతారు. ముఖ్యంగా ఈ ఈ చిన్న చిన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే ప్రాబ్లం ఏంటంటే, పాన్ కార్డు ఒక అతనికి పాడైపోయిందంటండి, మన ఎంప్లాయీస్. అతను ఏం చేశాడు, పాన్ కార్డ్ బాగా పాడైపోయింది, ఇంకో పాన్ కార్డు కొత్తది రీప్లేస్ కార్డ్ అని వెళ్తే జిరాక్స్ షాప్ అతను ఏం చేశాడు, ఆధార్ కార్డు తీసుకొని కొత్త కార్డు అప్లై చేశాడు. ఇప్పుడు అది ఏమైపోయిందంటే పెద్ద సమస్య అయిపోయింది. డూప్లికేట్ ప్యాన్ ఉండడం, రెండు ప్యాన్స్ ఉండడం చట్టం.
వీళ్ళు తెలియక, ఇతనికి తెలియదు పాపం, అతనికి వెళ్ళి నా కార్డు నలిగిపోయింది ఇంకో కార్డు తెప్పించంటే కొత్త కార్డు అప్లై చేస్తాడు. ఈ నెంబర్ కాకుండా ఇంకో నెంబర్ వచ్చేసింది నాకు. ఈ నెంబర్కి ఆల్రెడీ ఆధార్ లింక్ లేదు పాత కార్డు. ఇప్పుడు కొత్త కార్డు వచ్చేసింది, అది ఆధార్ లింక్ అయిపోయింది. మొన్న మాకు ఎనభై మందిది నోటీస్ వచ్చిందండి, అది పెద్ద పని అయిపోయింది మాకు. ఎనభై లక్షలు నోటీస్ వచ్చింది కంపెనీ. పాన్ ఆధార్ లింక్ లేని వాళ్ళు ఒక ఎనభై మంది తేలేరు కంపెనీలో. వాళ్ళందరికీ నోటీసులు వస్తే వాళ్ళందరూ చుట్టూ తిరగాల్సి వస్తుంది, ఎంప్లాయీస్ చుట్టూ. వాళ్ళు లింక్ చేసుకోండి అని చెప్పి డిపార్ట్మెంట్లు కూడా హెచ్ఓడికి రాజు గారికి తెలుసు, లిస్టులు ఇచ్చి వాట్సాప్లో సర్క్యులేట్ చేసి మొత్తానికి లింక్ చేశారు. వాళ్ళందరికీ సమస్య తీర్చడానికి ఏం చేశామంటే ఎనభై ఐదు లక్షలు సీఎండి అప్రూవల్ తీసుకొని ముందు కంపెనీ కట్టింది, శాలరీలో రికవరీ అవుతుంది. మీ దాకా కూడా వచ్చి ఉంటుంది ఆ ఇష్యూ. అది శాలరీలో మాకు ఒకేసారి రికవరీ అయిపోతే వాళ్ళకి బాధే. కానీ దానికి ఏం చేస్తున్నామంటే ఇప్పుడు చట్టరీత్యా ఏంటంటే ఆధార్తో ప్యాన్ లింక్ అవ్వకపోతే అది ప్యాన్ చెల్లదంట. కొత్తగా చట్టం చేశారు లాస్ట్ ఇయర్. ఆధార్తో ప్యాన్ కనుక లింక్ అవ్వకపోతే అది ప్యాన్ లేనట్టే. అప్పుడు దానికి ఎంత పర్సెంటేజ్ వేయాలి? ట్వంటీ పర్సెంట్ స్ట్రైట్ అవే వేయాలి. కానీ వీళ్ళందరూ ఐదు లక్షలు ఏడు లక్షల లోపు ఉన్న వాళ్ళే, జీరో ట్యాక్స్ అయినా కూడా వాళ్ళకి ఇరవై ఇరవై పర్సెంట్ కట్ చేయమని ఇచ్చేసింది నోటీస్. ఒక్కొక్కరికి డెబ్బై వేలు ఎనభై వేలు లక్ష రూపాయలు. వాళ్ళందరూ ఏం చేయాలో మాకు తెలియలేదు. నోటీస్ వస్తే ఇదేంటి సార్ అని కమిషనర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము. వాళ్ళు అన్నారు ఈ చట్టం అంటే మేమేం చేయలేము. లెటర్ రాసుకుని ఇలా కమిషనర్ని కలిసాము, రాజుగారికి అన్ని చెప్పాము. అయితే ఆ సందర్భంలో వాళ్ళు చేతులు ఎత్తేసారు. లెటర్ ఇస్తే పైకి పంపిస్తాం సిబిడిటి ఆఫీస్కి, బోర్డుకి, వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు అన్నారు. అయితే ఈ పాన్ ఆధార్ సెన్సిటైజ్ చేసాం, వాళ్ళందరినీ పిలిచాం, మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ పాన్ ఆధార్ లింక్ చేసుకోమని చెప్పాం. వాళ్ళు చెప్పిన అంశాలు ఇవి. ఇలా లింక్ చేసుకోవడానికి వెళ్తుంటే నీకు ఆల్రెడీ ప్యాన్ తో ఆధార్ ఇంకో ఇంకో పాన్ నెంబర్ లింక్ అయిందని ఒక ఐదు ఆరుగురికి పాపం అదే డూప్లికేట్ ప్యాన్, ఇదే కేసు.
అదో అదొక అయిపోయింది.
అతను ఏం చెప్తున్నాడు, సార్ నాకు తెలియదండి, నేను జిరాక్స్ షాప్ దగ్గరికి వెళ్తే ఆడు ఇంకో కొట్టేశాడు, అది ఆధార్తో లింక్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మన కంపెనీలో ఉన్న దాంతో లింక్ అవ్వదు, డేటా అంతా దీంతోనే ఉంది కదా, అతను హిస్టరీ అంతా. ఇప్పుడు దాన్ని డీలింగ్ చేసుకోవాలంటే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ చుట్టూ తిరుగుతుంది. అంటే నేను ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం ఒక సర్వీస్ పొందుతున్నామంటే అసలు ఆ వ్యక్తికి ఆ సర్వీస్ ఇచ్చే జ్ఞానం ఉందా, నాలెడ్జ్ ఉందా అన్న బేసిక్ థింగ్ లైక్ తెలియకుండా మనం ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే ఇలాంటి కష్టాలు వస్తాయి లేనిపోయి. అలాగే రిటర్న్ వేసే టైంలో కూడా ఒక వ్యక్తి లాస్ట్ టైం ఏం చేశాడు, ఫామ్ సిక్స్టీన్ ఇచ్చాడు, ఆ వ్యక్తి రిటర్న్ ఫైల్ చేశాడు ఇక్కడే ఇక్కడ జిరాక్స్ షాప్. రిటర్న్ ఫైల్ చేశాక సార్ నా మీ కంపెనీ వాళ్ళు తప్పు చేశారు సార్ అని అతను ఇతను చెప్పాడండి. ఎంప్లాయ్ ఎంప్లాయ్ నా దగ్గరికి వచ్చి అడిగాడు, సార్ మీరు ఏదో తప్పు చేశారంటే ఫామ్ సిక్స్టీన్ లో అతను చెప్పాడు. ఎవరు చెప్పింది? జిరాక్స్ షాప్ అతను. ఏంటే బాబు తప్పు చేయడం ఏంటి, అసలు ఎవరు అతను, ఎక్కడ తప్పు జరిగింది ఏంటి, ఆ ఫోన్ కలపంటే చూపించాను నా దగ్గర ఉన్న ట్వంటీ సిక్స్ ఇయర్స్ అవి చూపిస్తే తేలింది ఏంటంటే ఈ ఎంప్లాయీ తీసుకెళ్ళింది పాత సంవత్సరం ఫామ్ సిక్స్టీన్, తెలియకుండా ఆ ఫామ్ సిక్స్టీన్ ఫైల్ చేస్తాడు.
అది చూసుకోవాలి, ఏం చూసుకోవాలి కామన్.
అంటే బేసిక్ గా ఇది ఏ ఇయర్ కూడా చెక్ చేయట్లేదు వాళ్ళు. ఏం సార్ చాలా జనం ఉన్నారు, నిన్ను ఎవడే జనం, నిన్ను ఎవరు ఫామ్ ఫిల్ చేసి రిటర్న్ చేయమన్నారు అన్న నిరాక్షేప. నిన్ను ఎవరేమన్నారు సార్, చాలా మంది జనం ఉన్నారు చూడలేదు sir, sir sorry sir sorry sir మిమ్మల్ని
ఆయన తప్పు చేసి కంపెనీ వాడు రానిచ్చాడు.
సరే.
అది అలాగా. అంటే వాళ్ళు పాపం నేను తప్పు పట్టట్లేదు, వాళ్ళకి ఏదో చేసుకుంటే డబ్బులు వస్తాయి అన్నది ఓకే, కానీ అది సర్వీస్ పొందే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. మళ్ళీ అతనికి రివైజ్ లెటర్ నేనే వేసాను లేండి, తర్వాత ఎంప్లాయీ పిలిచి ఇంకోసారి అక్కడికి వెళ్ళొద్దని చెప్పి రివైజ్ లెటర్ వేసాను. ఇప్పుడు చెప్పినవన్నీ అంశాల్లో ఫస్ట్ న్యూ ట్యాక్స్ బెస్టా ఓల్డ్ ట్యాక్స్ బెస్టా అన్నది మీరు రిటర్న్ వేసేటప్పుడైనా మార్చుకోవచ్చు గత సంవత్సరానికి. అలాగే కరెంట్ ఇయర్ కూడా మనం ట్యాక్స్ ఆప్షన్ విండో ఇచ్చాం, ఈ ఇయర్కి ఏది కావాలి అని. అది ఇప్పుడు జూన్తో ముగిసిపోయింది, కానీ ఇంకో రెండు నెలలు ఎక్స్టెండ్ చేశారు. ఎవరు ఎంప్లాయీస్ ఎవరు అప్లై చేయలేదంటే ఈ సంవత్సరం ఇంకో రెండు నెలలు ఎక్స్టెండ్ చేసాం, ఆగస్ట్ పదిహేను వరకు ఉంది.
ఆప్షన్ పెట్టుకోండి.
ఇప్పుడు
అది by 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 default న్యూలో
by default న్యూలో ఉంటారు, ఏమి అప్లై చేయకపోతే. ఓల్డ్ కావాలి అంటే మాత్రం అప్లై చేయాలి.
అప్లై చేయండి.
ప్రతి సంవత్సరం ఇంతే. యాక్ట్ ఏం చెప్తుందంటే ప్రతి సంవత్సరం అందరూ న్యూలో ఉంటారు, ఓల్డ్ కావాలంటే ఆప్ట్ చేసుకోవాలి. ఈ సంవత్సరం ఓల్డ్ పెట్టాం కదా నెక్స్ట్ ఇయర్ ఆప్షన్ కాదు, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ న్యూలో ఉంటారు, ఆ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీరు అప్లై చేసుకోవాలి.
సార్, మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన ప్రొవిజన్ లో ఇప్పుడు న్యూ బై డిఫాల్ట్ న్యూ వచ్చింది, ఓల్డ్ పెట్టేసాము. ఇప్పుడు మీరు మీ క్లాస్ ఉన్న తర్వాత మళ్ళీ
పెట్టేశారా మీరు?
మార్చుకోవచ్చండి, మార్చుకోవచ్చండి.
దాన్ని న్యూ మార్చుకోవడానికి అవుతుందా?
అది ఇంకా రిటర్న్ టైంలోనే సార్, ఇంకా నేను అనేది రిటర్న్ టైంలో మార్చుకున్నాను.
అదే లాస్ట్ ఇయర్ చేశారు సార్, చాలా మంది హెల్ప్ చేశారు,
లాస్ట్ ఇయర్ హెల్ప్ చేసాం, ఫస్ట్ టైం అని చేసాం, ఫస్ట్ టైం అని హెల్ప్ చేసాం. ఇప్పుడు ఇలా హెల్ప్ చేస్తే మాన్యువల్ గా అవుతుంది.
చాలా మంది హెల్ప్ చేశారు.
Last time first last time చాలా మంది వచ్చినప్పుడు మేము మా window tax window direct savings అప్పుడే చెప్పాం, ముప్పై వేలు నలభై వేలు చూసి వాళ్ళకి వెంటనే చెప్పి లెటర్ ఇచ్చేయండి న్యూ ట్యాక్స్ అని చెప్పి అది ఆపేసి తీసేసుకుని వాళ్ళు చాలా మంది మార్చారు. కొంతమంది ఏంటంటే లేదు నాకు ఓల్డే కావాలి, నాకు ప్రతి సంవత్సరం పెడతాను పెట్టాలని తీసుకున్నారు. అలాంటి వాళ్ళు నష్టపోతారు. నేను వాళ్ళు యాభై వేలు నలభై వేలు ఎక్స్ట్రా కట్టినట్టు గవర్నమెంట్. ఎందుకంటే ముప్పై వేలు నలభై వేలు వడ్డీ ఉన్నప్పుడు
చెప్పండి.
అయితే మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఏది బెస్ట్ అన్నదానికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఒక క్యాలిక్యులేటర్ ఇచ్చిందండి. మీరు గూగుల్లో ఇన్కమ్ ట్యాక్స్ క్యాలిక్యులేటర్ అని కొట్టినా మీకు వస్తుంది. గూగుల్లో కొట్టుకొని మన ఇన్కమ్ పెడితే ఏది బెస్ట్ అన్నది చూసుకోవచ్చు అందాజుగా. అయితే మీ అందరికీ అంటే కొంతమంది సీనియర్స్ ఎంప్లాయీస్ ఉంటారు కాబట్టి నేను నా అనుభవంలో చూసింది ఏంటంటే S ten S eleven S nine వీళ్ళందరికీ రెండు లక్షలు అంటే హోమ్ లోన్ రెండు లక్షలు ఉన్నా కూడా న్యూ ట్యాక్సే best.
Loan is interest.
Home loan interest అంటే మాక్సిమం వాళ్ళు ఇచ్చేది రెండు లక్షలే.
మనకి ఇంకా రెండు లక్షలు పైన కట్టినా కూడా రెండు లక్షలు వస్తుంది. కనుక రెండు లక్షలు ఉన్నా కూడా ఒట్టి హోమ్ లోన్ ఉంటే, హోమ్ లోన్ ఉండి దాని మీద ఇంట్రెస్ట్ రెండు లక్షలు కడుతుంటే దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు సీనియర్స్. జూనియర్స్కి ఎవరికి వాళ్ళు విడివిడిగా చూసుకోవాలి. ఎందుకంటే అవి స్లాబ్లు మారుతున్నాయి కదా. స్లాబ్లు మారేటప్పుడు ఏంటంటే అదేమో ten fifteen twenty twenty five ఉంది కాబట్టి మనం ఏ కేసు ఆ కేసు చూసుకోవాలి. స్థూలంగా ఏంటంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేలు సేవింగ్స్ దాటితే పదిహేను లక్షల పైన ఆదాయం ఉన్న వాళ్ళకి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు సేవింగ్స్ దాటితేనే ఓల్డ్ పెన్షన్. ఉదాహరణకి ఒక వ్యక్తికి పదహారు లక్షల శాలరీ ఉందండి, పదిహేను లక్షలు జనరల్గా ఎస్ఎన్ఎస్ వాళ్ళందరూ పదిహేను లక్షల పైన ఉంటాయి. పదిహేను లక్షలు దాటిన తర్వాత ఏంటంటే వాళ్ళకి వచ్చేది ఏంటి, one lakh fifty thousand standard వస్తుంది. రెండు లక్షలు కాకుండా మూడు లక్షల యాభై వేలు అయింది. మీల్ కార్డు పాతిక వేలు వస్తుంది, మూడు డెబ్బై ఐదు, రెండు సేవింగ్స్ ఏదైనా ఒకటే వాళ్ళకి. ఇది కాకుండా అదనంగా మనకి ఏదన్నా హెల్త్ ఇన్సూరెన్స్, నేషనల్ పెన్షన్ సిస్టంలో ఏదైనా కాంట్రిబ్యూషన్స్ ఉందో, ఎడ్యుకేషన్ లోన్ ఏమన్నా పిల్లలకి చదువులకి పై చదువుల కోసం తీసుకొని మనం ఆ లోన్ మీద ఇంట్రెస్ట్ కడుతున్నాము, ఇవన్నీ ఉంటే వాళ్ళు ఓల్డ్కి మారాలి. ఏమి లేకుండా నాకు హోమ్ లోన్ ఎక్కడ ఉందండి, డెబ్బై వేలు ఇంట్రెస్ట్, లక్ష రూపాయల ఇంట్రెస్ట్, లక్ష ఇరవై వేలు ఇంట్రెస్ట్ అంటే పదిహేను లక్షల పైన ఉన్న వాళ్ళు దాన్ని ఇగ్నోర్ చేసి న్యూ ట్యాక్స్లో ఉండిపోవడం మంచిది. ఏ కాగితాలు ఇవ్వకుండా హాయిగా నిశ్చింతగా న్యూ ట్యాక్స్లో ఉండిపోవడం. రాజుగారికి అదే చెప్తాం, రాజుగారు బాబు ఓల్డ్ ట్యాక్స్లో ఉన్నారు, ఆయన ఇప్పుడు న్యూ ట్యాక్స్ అట్లా. కనుక మీ డౌట్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు అడగండి.
Don't forget to like, subscribe and share the videos.